మరో ఉత్తరం చూద్దామండి. కరీంనగర్ నుంచి గాయత్రి రాస్తున్నారు. సంకష్టహర గణపతికి ప్రీతిపాత్రమైనవి ఏమిటి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
గణపతికి ప్రీతిపాత్రమైనటువంటివి నువ్వులు బెల్లంతో దంచి కట్టిన ఉండలు, దూర్వ గరికలు, మోదకములు, అపూపములు. అపూపం అంటే శనగపప్పు బెల్లము రెండింటినీ కలిపి ఉడకపెట్టి చేసిన పూర్ణాన్ని గోధుమ పిండి ముద్ద లోపల ఉంచి గుండ్రంగా చేసి వాటిని నేతిలో ఒకవేళ తీసినట్లయితే వాటికి మోదకము అని పేరు. లోపల ఏముంది? అపూపం, అది ప్రాణం. బయటికి ఏముంది? శరీరం, గోధుమ పిండి. లోపల ఆత్మజ్ఞానం. ఇంతటి జ్ఞానం ఆ చిన్న పూర్ణం ముద్దలో ఉంటుంది. ఇవి గణపతికి చాలా ప్రీతిదాయకమైనటువంటివి. కనుక వీటిని వినియోగించి స్వామికి నైవేద్యం సమర్పిద్దాం, గణపతి అనుగ్రహాన్ని పొందుదాం. ఈ మంత్రం పొందాలి అంటే కూడా సూర్యనారాయణమూర్తి విగ్రహం ముందర చెప్పాలి అని కూడా అథర్వశీర్షం చెబుతుంది. ఇది చెప్పుకోదగ్గ అంశం.
చాలా సంతోషం అండి. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి మా ప్రేక్షకుల ధర్మ సందేహాలకు శాస్త్రీయ సమాధానాలు అందించినందుకు ధన్యవాదాలు.